హలో ఫుడీస్, ఎలా ఉన్నారు? బెల్లం ఆరోగ్యానికి చాలా మంచిది. ఐరన్ ఎక్కువగా ఉంటుంది.
బెల్లం
బెల్లంతో చేసుకునే రుచికరమైన తీపి వంటకాల్లో బెల్లం bondalu కూడా ఒకటి. ఈ bondalu చాలా రుచిగా ఉంటాయి. godhuma pindi బెల్లం కలిపి చేసే ఈ బోండాలను తినడం వల్ల రుచితో పాటు ఆరోగ్యాన్ని కూడా పొందవచ్చు. మన తాత ముత్తాత కాలం నుంచి వీటిని తయారు చేస్తూ ఉన్నారనమాట. వీటిని అరగంటలోపే మనం సులభంగా తయారు చేసుకోవచ్చు. ఎంతో రుచిగా ఉండే కరకరలాడే బోండాలను ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ బెల్లం అండ్ కొబ్బరి తురుము రెడీ చేస్తున్నాను. ఈ కొబ్బరి చాలా టేస్టీగా ఉంటుంది బెల్లం బోండాల్లోకి. అలాగే కొబ్బరి మన ఆరోగ్యానికి చాలా మంచిది. ముందుగా బెల్లం తురిమి పెట్టుకోవాలి, లేకపోతే ముక్క చెక్క పగలగొట్టుకొని పెట్టుకోవచ్చు. నేను తురిమి ఓపిక లేక ముక్క చెక్క పగలగొట్టుకొని పెట్టుకున్నాను.
ఈ
బెల్లం ముక్కలని నీటిలో వేసి బాగా మరగనివ్వాలి. మరిగేటప్పుడే ఇందులోనే 4-5 ఇలాచీలు వేసి మరగనివ్వాలి. ఈ ఫ్లేవర్ బాగా పడుతుంది అనమాట బెల్లంకి. ఈ ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బెల్లం పానకంలో తినేటప్పుడు ఆ టేస్ట్ తెలుస్తుంది అనమాట. ఈ లోపు మనకి బెల్లం పానకం తయారైంది. ఈ వాటర్లోకి గోధుమ పిండిని యాడ్ చేయాలి. మనకి థిక్గా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలన్నమాట. అంత పలుచగా ఉండకూడదు, అంత థిక్గా ఉండకూడదు పిండి. మనం కలుపుకున్న ఈ పిండిలోనే కొంచెం వంట సోడా, కొంచెం సాల్ట్ మనం తగినంత వేసుకోవాలి. అండ్ అలాగే ఈ కొబ్బరి తురుము కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, మనకి బెల్ల బోండాల పిండి తయారైపోయింది. ఇప్పుడు మనం హీట్ చేసిన ఆయిల్లో bondalu వేయడమే. ఈ బెల్ల bondalu అనేవి ఆరోగ్యానికి ఆరోగ్యం అండ్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు వీటిని. స్వీట్గా ఉంటాయి కదా, చాలా బాగుంటాయి ఇవైతే. తక్కువ టైంలోనే ఈజీగా అయిపోయే ఈ స్నాక్స్ అందరికీ చాలా నచ్చుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈవినింగ్ మీ పిల్లలకి రెడీ చేసి పెట్టేయండి. అండ్ మీ హస్బెండ్కి కూడా మంచి ఇంప్రెషన్ వస్తుంది మీ మీద. ఓకేనండి, ఉంటాను మరి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. Bye bye.